హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ఉప ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే కనుక మరొక కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రతి నెల కూడా వీళ్ళందరికీ ఇంటింటికి అంటే ఇంటికే ఐదు వేల రూపాయలు నేను పంపిస్తానని చెప్పేసి హామీ ఇచ్చారు. తన పదవిలో ఉన్నంత కాలం కూడా వాళ్ళందరికీ కూడా ప్రతి నెల ఇంటికి ఐదు వేల రూపాయలు అయితే పంపిస్తానని హామీ ఇచ్చారు. తనకు వచ్చే జీతం మొత్తం ఈ విధంగా అయితే కనుక ఖర్చు పెడతామన్నారు. ఎవరికి ఇస్తున్నారు ఏంటని చూస్తే కనుక తను నమ్మి ఓటేసిన పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు పవన్ కళ్యాణ్ అభివృద్ధి ఫలాలను అయితే అందిస్తున్నారు. ఇటీవల నియోజకవర్గంలోని పిఠాపురంలో వంద పడకల ఆసుపత్రికి శంకుస్థాపన చేసి ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు పవన్ కళ్యాణ్. మొత్తం ముప్పై నాలుగు కోట్ల అంచనా వ్యయంతో పిఠాపురంలోని ఈ ఆసుపత్రిని అయితే నిర్మించనున్నారు. ఇక అలాగే ఇదే సమయంలో మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. తాజాగా పిఠాపురం నియోజకవర్గంలో మరో సంచలన పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఏంటని చూస్తే కనుక పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి అనాథ పిల్లలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నేనున్నానని ఆదుకున్నారు. నియోజకవర్గంలో ఉన్న అనాథ పిల్లల కోసం తన జీతం నుంచి ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల చొప్పున ఇచ్చి అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. అంతేకాక వారికి ఇంటి వద్దకే ఐదు వేల రూపాయలు ప్రతి నెల కూడా పంపిణీ చేస్తామన్నారు. మిగతా మొత్తాన్ని కూడా తన జీతంలో మిగిలిన ఏమైనా మొత్తం ఉంటే కనుక అది కూడా వారి బాగోగులకే ఖర్చు చేయనున్నట్లు పవన్ తెలిపారు. మేరకు శుక్రవారం నాడు ముప్పై రెండు మంది అనాథ పిల్లలకు పవన్ కళ్యాణ్ స్వయం స్వయంగా సహాయం అయితే అందచేయడం జరిగింది. ఈ మేరకు పవన్ మరో కీలక ప్రకటన చేశారు. అంటే ఒకసారే కాకుండా తను పదవిలో ఉన్నంత కాలం కూడా ఈ సహాయాన్ని అయితే అందజేస్తానని పవన్ కళ్యాణ్ ప్రకటించారు. పిఠాపురం నియోజకవర్గ ప్రజల సంక్షేమంతో పాటు సమస్యల పరిష్కారం కూడా తన బాధ్యతని ఆయన అయితే తెలిపారు. సో ప్రతి నెల ఇంచుమించుగా నలభై రెండు మంది అయితే కనుక అనాథ పిల్లలు ఉన్నారని అక్కడ పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి నలభై రెండు మంది అనాథ పిల్లలు ఉన్నారని చెప్తున్నారు. ఒక్కొక్కరికి కూడా ఐదు వేల రూపాయలు చొప్పున రెండు లక్షల పదివేల రూపాయల సహాయం అయితే అందించారు. ఇక తన పదవిలో ఉన్నంతకాలం కూడా ఈ సహాయాన్ని అయితే అందజేస్తామని చెప్పారు.